హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు ఈ వీడియోలో నా స్టైల్లో నేను చేసిన గోరు చిక్కుడు ఫ్రై చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే మా పల్లెలలో ఎక్కువగా ఇట్లనే చేసుకుంటాం, మా స్టైల్లో, పల్లెటూరు స్టైల్లో. ఓకేనా? మా పల్లెటూరు స్టైల్లో ఈ గోరుచిక్కుడు ఫ్రై అనేది మీకు కూడా చూపిస్తాను ఈ వీడియోలో, చూసేయండి. నచ్చిన వాళ్ళు ఉంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ గోరుచిక్కుడు ఫ్రై చాలా బాగుంటుంది. అలాగే రాగి సంగటిలోకి కూడా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయాలా. పల్లెటూరు వంటలు అంటే చాలా బాగుంటాయి. మీరు ట్రై చేయండి ఈ పల్లెటూరు స్టైల్లో చేసిన ఈ రెసిపీని. ఓకేనా? ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఇప్పుడు ఈ గోరుచిక్కుడు, వీటిని గోరుచిక్కుడు అంటారు కొంతమంది, మేమైతే మా పల్లెలలో మట్టికాయలని అంటాం. ఓకేనా? ఈ మట్టికాయలు, గోరుచిక్కుడు, ఏదో మీరు పేరు ఏటు బట్టి, మా అయితే మట్టికాయలని అంటాం. ఓకే, ఎక్కువ గోరుచిక్కుడు వాళ్ళే ఎక్కువగా అంటారు కదా, గోరుచిక్కుడు అని అంటారు. ఈ గోరుచిక్కుడుని ఇట్లా ఈ విధంగా కట్ చేసుకొని కొద్దిగా బాగా వాష్ చేసుకొని ఇట్లా ఒక పాత్రలో ఉడకబెట్టుకోవాలి. తగినన్ని వాటర్ వేసుకొని కొద్దిగా కల్లుప్పు వేసుకొని మరీ మెత్తగా ఉడకబెట్టద్దు, మనం చేత్తో పట్టుకుంటే తునిపోయేటట్టుగా ఉండాలి, అట్లా ఉడకనివ్వాలి. మరీ మెత్తగా ఉడకనివ్వకుండా మనం చేత్తో పట్టుకుంటే తెలుస్తుంది అప్పుడే ఉడికిందా లేదా అనేది. అలా ఆ విధంగా ఇవి ఉడకబెట్టుకోవాలి. చూసారా? ఇప్పుడు చేత్తో పట్టుకుంటే తెలుస్తుంది. మనం చేత్తో పట్టుకొని అలా తుంచితే చాలు, ఉడికినట్టే. మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. చూసారా? ఆ విధంగా ఉడికించుకోవాలి గోరుచిక్కుడు అనేటి. ఇట్లా ఇవి ఏదైనా బొక్కల గిన్నె ఉంటాయి కదా, మనం ఈ బొక్కల గిన్నెలో ఇట్లా గోరుచిక్కుడు అనేటివి వడపోసుకోవాలి. ఎందుకంటే ఏమైనా వాటర్ ఎక్స్ట్రా ఉంటే మొత్తం పీల్చు పోతుంది కాబట్టి పొడి పొడిగా వస్తుంది మనకు అప్పుడు గోరుచిక్కుడు ఫ్రై అనేది. అట్లా ఆ విధంగా ఏదైనా బొక్కల గిన్నె ఉంటే ఇట్లా వడపోసుకోవడము చేసుకోవాలి. ఇప్పుడు ఈ చిన్న జార్లో మనం కారం ఎంత తినగలుగుతామో అంత చూసి వేసుకోండి. ఇప్పుడు ఓన్లీ ఈ ఎండుమిరపకాయలు, కొబ్బరి, అలాగే కొద్దిగా కల్లుప్పు, అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర. మరి ఈ ఎండుమిరపకాయలు అనేవి మరీ ఎక్కువగా వేసుకోకండి, కారం ఉంటే తినలేరు కదా, కొంచెం తక్కువ చూసి వేసుకోవాలి ఎండుమిరపకాయలు. ఈ ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, జీలకర్ర, కొద్దిగా కల్లుప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు పొట్టుతో సహా వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. అలా అది కొబ్బరి పొడి అంటే అలా ఎండుమిర్చి కారం పొడి అనేది అలా పక్కన పెట్టుకోవాలి. ఏ ఫ్రై లేకైనా ఇలా చేసుకొని చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళా ఇది పోపు అయితే పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఇలా కడాయి పెట్టుకొని 3 స్పూన్లు కానీ 2 స్పూన్లు కానీ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత 1 స్పూను పోపు ఈ ఆవాలు, 1 స్పూను జీలకర్ర వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవి కాస్త వేగనివ్వాలండి. ఇవి కాస్త వేగిన తర్వాత మనము ఇవి గోరుచిక్కుడు ఉడకబెట్టుకున్నాం కదా, అవి అయితే వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే దీంట్లో ఎండుమిర్చి తుంచి వేసుకోవచ్చు, లేదా ఒక ఆనియన్ అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇవన్నీ ఏం వేయలేదు, ఓన్లీ ఇలా చేసుకుంటే బాగుంటుంది. మీరు నచ్చితే వేసుకోండి ఆనియన్ అనేది. ఇప్పుడు ఈ గోరుచిక్కుడు ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఎండుమిర్చి కారం పొడి అనేది వేసుకోవాలి. అదే 3 స్పూన్లు కానీ 4 స్పూన్లు కానీ వేసుకోవాలి. కారం బట్టి మనం ఎంత తినగలుగుతామో అంత చూసి వేసుకోవాలి. ఇది కూడా మనము అది గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మిక్సీలో, అంతా అదే సరిపోతుందని అనుకోవద్దండి. వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. మీరు ఎంత కారం తినగలుగుతారో అంత చూసి వేసుకోవాలి. మరి ఎక్కువ కారం ఉంటే తినలేరు కదా. ఇక్కడ నేను ఒక 4 స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇలా ఈ కారం పొడి ఈ గోరుచిక్కుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే మనం గోరుచిక్కుడు చాలా బాగుంటుందండి. ఎక్కువ అన్నంలో కన్నా ఇట్లా ఒట్టిదే తినేయచ్చు మనం కూర, అంత రుచిగా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఇప్పుడు బాగా ఇట్లా ఒక 5 నిమిషాలు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా లాస్ట్లో చూసుకోవాలి ఉప్పు సరిపోయిందా లేదా. అన్నీ బాగా సరిపోయిన తర్వాత మనం ఇలా వేడి వేడి అన్నంలోకి ఈ కూర వేసుకుంటే, గోరుచిక్కుడు ఫ్రై వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒట్టిదే ఇట్లా రైస్లోకి కలుపుకొని తినేయచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మనము రాగి సంగట్లే కూడా చాలా బాగుంటుందండి. ఇట్లా ఈ విధంగా ఇంకా ఈ గోరుచిక్కుడు ఈ రైస్ కలుపుకొని తినండి, సూపర్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు నచ్చిన వాళ్ళు ఉంటే ఇలాగ ట్రై చేయండి. మా పల్లెటూరు స్టైల్లో గోరుచిక్కుడు ఫ్రై ఇలా చేస్తే చాలా రుచిగా బాగుంటుంది. మీరు నచ్చని వాళ్ళు కూడా ఈ కూరకు ఇలా ట్రై చేసి చూడండి, తర్వాత మీకే తెలుసు అంత రుచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.